గార్నియర్లో మనకి చాలా రకాల షీట్ మాస్క్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కదా. అయితే నేను ఈరోజు Garnier Skin Naturals Bright Complete Vitamin C serum with lemon and vitamin C అనే షీట్ మాస్క్ని యూస్ చేయాలనుకుంటున్నాను. సో దాని రివ్యూ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? సో హాయ్ అండి, నేను మీ Arshiya. Welcome back to my channel Arshiya's Galaaxy. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని మీకు ఇలాంటి వీడియోస్ నేను షేర్ చేస్తూ ఉంటాను. అయితే ఈ షీట్ మాస్క్ అనేది ఇన్స్టెంట్గా మనం ఏదైనా పార్టీకి వెళ్ళే ముందు అప్లై చేసుకుంటే మీకు గ్లో ఇవ్వడంతో పాటు హైడ్రేషన్ కూడా ఉంటుంది అని చెప్తున్నారనమాట. అంటే బిఫోర్ పార్టీ షీట్ మాస్క్ అని మనం అనుకోవచ్చు. ఇది ఒక యాడ్ ఆన్ మాస్క్ టైప్ అండి. అది మనకి టైం లేనప్పుడు మనం పార్లర్స్లోకి వెళ్తే క్లీనప్ కానీ ఫేషియల్ కానీ చేయించుకోలేని టైం ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు మనకి యాడ్ ఆన్ మాస్క్ అనేది సజెస్ట్ చేస్తారు కదా. సో ఆ టైప్లోనే మనం పార్లర్ టైప్లో యాడ్ ఆన్ మాస్క్ ఎలా చేసుకోవాలనేది చూ చూపించబోతున్నాను ఈ వీడియోలో. Garnier Skin Natural serum sheet mask bright complete vitamin C అనే sheet mask and biodegradable tissue mask అండి. సో ఇదేంటంటే మనకి ఫుల్ సెరమ్ని ఇందులో టిష్యూలో మొత్తం ఇన్ఫ్యూజ్ అయిపోయి ఉంటుంది. ఇది వన్ బాటిల్ ఆఫ్ సిరమ్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది మనకి బ్రైట్నింగ్ ఇస్తుంది ఇన్స్టెంట్గా. అంతేకాదు ఇందులో లెమన్ ఎక్స్ట్రాక్ట్తో పాటు vitamin C and hyaluronic acid అయితే ఉన్నాయన్నమాట. సో హైలరానిక్ యాసిడ్ ఆటోమేటిక్గా మన స్కిన్కి చాలా రకాల యూజెస్ అనేవి చేస్తూ ఉంటుంది. లైక్ హైడ్రేషన్ వస్తుంది, మాయిశ్చరైజింగ్ లెవెల్స్ని పెంచుతుంది, డార్క్ స్పాట్స్ని లైటన్ చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. సో మీ స్కిన్ ప్యాంపర్ చేసుకోవడానికి ఇది ఒక మంచి షీట్ మాస్క్ అని చెప్పి వీళ్ళు ఇక్కడ చెప్పారనమాట. ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ ఉంది ఇది. నాకు ఇది నైంటీ నైన్ రూపీస్ పడింది అనమాట. సో దీనిపైన మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో అంటే ఎలా యూస్ చేయాలి అనేది కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇచ్చారనమాట. సో ఇది సమ్మర్ కాబట్టి నేనేం చేశాను అంటే ఈ మాస్క్ని నేను తీసుకొచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో అనేది పెట్టేశాను. సో అందుకనే మీకు దీనిపైన మాయిశ్చర్ కంటెంట్ తేమ అనేది కనిపిస్తుంది. సో ఇది ఎలా వాడాలి ఏంటి అనేది చూపించబోతున్నాను. First of all face wash అనేది చేసుకోండి. మీరు యూస్ చేసే ఏ ఫేస్ వాష్ అయినా పర్వాలేదు. సో జనరల్గా ఈ షీట్ మాస్క్ ఏం చెప్తున్నారంటే ఫేస్ వాష్ లేదా క్లెన్జింగ్ చేసుకున్న తర్వాత యాడ్ ఆన్ మాస్క్ అప్లై చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే చాలు అంటున్నారు. కానీ మనం నైంటీ నైన్ రూపీస్ పెట్టి తీసుకొచ్చిన తర్వాత దాని వాల్యూ ఏంటో మనకి వంద రూపాయలు పెట్టినప్పుడు దానికి తగినట్టు కూడా మనం చేయాలి కదా. సో అందుకోసం నేను నేను పార్లర్ వైజ్ ప్రాసెస్ అనేది ఫాలో అవుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత టవల్ డ్రై చేశాను. ఇప్పుడు క్లెన్జింగ్ అనేది వాడుతున్నాను అనమాట. మీ దగ్గర ఎలాంటి క్లెన్జర్ ఉన్నా, మీరు ఎలాంటి క్లెన్జింగ్ జెల్ యూస్ చేస్తున్నా కూడా అది వాడచ్చు. నేనైతే నేచర్స్ వాళ్ళది యూస్ చేస్తున్నాను, ఎందుకంటే ఫేషియల్ కిట్లో వచ్చిందనమాట అది. సో ఎందుకు వేస్ట్ చేయడం అని ఏదైనా క్లెన్జింగ్ జెల్లే కదా, సో అది యూస్ చేస్తున్నాను.
ఆ క్లెన్జింగ్ జెల్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మాత్రం మీరు క్లెన్జింగ్ జెల్తో మసాజ్ అనేది చేసుకొని ఫేస్ వాష్ చేసుకోవాలి. అంటే నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. అండ్ then next వచ్చేసి ఫేస్ స్క్రబ్బింగ్ చేసుకోవాలన్నమాట. ఎందుకు యాడ్ ఆన్ మాస్క్కి స్క్రబ్బింగ్ ఏం అవసరం అండి అని అంటారేమో. స్క్రబ్బింగ్ ఎందుకు చెప్తున్నాను అంటే ఇది సమ్మర్ సీజన్ కూడా కదా, సో మనకి ఆయిలీనెస్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది. మన పోర్స్ లోపల సెబేషియస్ గ్లాండ్స్ అంటే మన ఆయిల్ స్కిన్ పైన ఆయిల్ ప్రొడ్యూస్ చేసే గ్లాండ్స్ అనేవి ఎక్కువగా ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. సో that ఏంటంటే మన స్కిన్ పైన డస్ట్ డర్ట్ అనేది ఎక్కువగా ఫామ్ అయిపోయి ఉంటుంది, అంటే జమ అయిపోయి ఉంటుంది. సో దాన్ని మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా యాడ్ ఆన్ మాస్క్ కానీ వేసినా లేదా క్రీమ్స్ are serums ఏది వాడినా కానీ మన స్కిన్ లోపలికి బాగా పెనిట్రేట్ అవుతాయని అర్థం అనమాట. సో అందుకోసం నేను క్లెన్జింగ్ చేశాను, ఆ తర్వాత స్క్రబ్బింగ్ అనేది చేశాను. స్క్రబ్ చేయడం వల్ల మీకు తెలుసు కదా, ఆటోమేటిక్గా పైన లే స్కిన్ పైన ఉన్న లేయర్లో డెడ్ స్కిన్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అది రిమూవ్ అయిపోతుంది. సో స్కిన్ స్మూత్గా అవుతుంది, అంతేకాదు పోర్స్ కూడా డీప్గా క్లీన్ అవుతాయి అన్నమాట. సో ఇంతవరకు క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫేస్ని స్క్రబ్ చేసుకున్న తర్వాత ఫేస్ని టవల్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అంటే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత టవల్తో డ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను షీట్ మాస్క్ అనేది అప్లై చేయబోతున్నాను అనమాట. షీట్ మాస్క్ చూడబోతే చాలా థిక్గా ఉంది అండ్ నేను పట్టుకుంటేనే దీని థిక్నెస్ అనేది తెలుస్తుంది. చాలా అంటే నార్మల్గా ఏం లేదు, దీని క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. సో సిరం అంతా దీనికి థిక్గా అప్లై అయిపోయి ఉంది. నా చేతులతో నేను దీన్ని తీస్తున్నప్పుడే, ఓపెన్ చేస్తున్నప్పుడే సిరం అంతా నా చేతుల పైన అనేది నాకు ఫీల్ అయితే అవుతుందన్నమాట. సో డెఫినెట్గా ఇది హైడ్రేషన్ ఇస్తుందని నా ఫీలింగ్. ఇది మన ఇండియన్ ఫేస్కి సరిపడేంత సైజులోనే ఉందండి. సో మన ఫేస్కి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా వీడియోలో, ఈ రకంగా మీరు యాడ్ ఆన్ మాస్క్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అప్లై చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచిన తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అంటున్నారు, కానీ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, సో ఇది సమ్మర్ సీజన్ కూడా కూలింగ్ అండ్ రిఫ్రెషింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది అని చెప్పి నేను ఫ్రిడ్జ్లో అనేది పెట్టాను. సో ఇప్పుడు నేను దీన్ని యూస్ చేస్తున్నప్పుడు ఈ షీట్ మాస్క్ అనేది నాకు అంత ఈజీగా సిరం అంతా ఫేస్లోకి పెనిట్రేట్ అవుతుంది అని నేను అనుకోలేదు. Twenty minutes to half an hour అయితే నేను కంపల్సరీ ఉంచేసానండి. అరగంట నుంచి ఫార్టీ మినిట్స్ అంటే హాఫ్ అన్ అవర్ నేనైతే ఖచ్చితంగా ఫేస్ పైన పెట్టి వదిలేసాను అనమాట. ఇప్పుడు ఈ షీట్ మాస్క్ లోపల ఏదైతే సిరం ఉందో దాన్ని ఒక బౌల్లో కలెక్ట్ చేసుకోండి. నేను అనుకుంటున్న ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల సిరం కొంచెం థిక్గా అయిందేమో అనుకుంటున్నా. ఒకవేళ ఎవరైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఈ షీట్ మాస్క్ని ఎవరైనా వాడినట్లయితే కనుక ఇది థిక్గా ఉందా లేదు అంటే లైట్గా ఉందా అనేది ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ సిరమ్ని మీరు ఫేస్కి, నెక్కి, బ్యాక్ నెక్కి, అలాగే హ్యాండ్స్కి మీరు యూస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, సిరమ్ అనేది చాలా హైడ్రేటింగ్ అండ్ షైనీగా కూడా ఉంది. నిజంగా హాఫ్ అన్ అవర్ అయితే నేను వదిలేశాను. క్లెన్జింగ్స్ మనం స్క్రబ్బింగ్ చేసిన తర్వాత స్కిన్ చాలా స్మూత్గా ఉంది అండ్ నాకు షీట్ మాస్క్ అనేది నచ్చింది. సో ఈ రివ్యూ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.